తిరుమల తిరుపతి దేవస్థానం నిధుల వినియోగంపై వస్తున్న సందేహాలను నివారించేందుకు తితిదే అధికారులు కొత్త చర్యలు చేపట్టారు. దేవస్థానానికి భక్తులిచ్చే విరాళాలు అత్యంత పవిత్రమైనవిగా భావించి నిధుల నిర్వహణను కఠినంగా పర్యవేక్షిస్తున్నారు. గతంలో ప్రైవేట్ బ్యాంకుల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల ఏర్పడిన సమస్యలను దృష్టిలో ఉంచుకొని నిధులను పూర్తిగా ప్రభుత్వ బ్యాంకులకు మార్చినట్లు అధికారులు తెలిపారు. పారదర్శకత కోసం డిజిటల్ మానిటరింగ్ సిస్టమ్ను బలోపేతం చేస్తూ లెక్కల వ్యవస్థను ఆధునీకరిస్తున్నారు. ప్రసాదాల తయారీ, బ్యాంకింగ్ వ్యవస్థ, విరాళాల లెక్కలు అన్ని విభాగాల్లో నూతన తనిఖీ విధానాలు అమల్లోకొచ్చాయి. భక్తులు ఎలాంటి అనుమానం లేకుండా దేవస్థానంపై నమ్మకం ఉంచేందుకు తితిదే చర్యలు మరింత వేగవంతం చేసింది.
1100 రూపాయలు, 1100 కోట్లు టెండర్లు ఇచ్చారు. ఎందుకంటే చిన్న అమౌంట్ కాదు కదా. దాంట్లో కూడా మేము అవినీతి చేయాలనుకుంటే అట్లాంటి కార్యక్రమం చేసి ఉండొచ్చు. మేము చేయలేక దేవువారి స్వామివారి సొమ్ము ప్రతి రూపాయి కాపాడటం కోసం ఆ కాస్ట్ని తగ్గించడమే కాక ఇంకా ఫర్దర్గా కూడా కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకొని ఆ కాంట్రాక్టర్తో చెప్పి చేయించడం జరిగింది. అదేవిధంగా ఎస్ బ్యాంక్లో గత ప్రభుత్వంలో 1100 రూపాయలు, 1100 కోట్ల రూపాయలు ఎస్ బ్యాంక్ అనే ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ చేస్తే మేము అధికారంలోకి వచ్చినాక మొదటి 3-4 నెలల్లోనే, ఎందుకంటే స్వామివారికి వచ్చే ప్రతి రూపాయి భక్తులు వాళ్ళ కష్టార్జితం స్వామివారికి కానుకగా సమర్పించేది కాబట్టి దాన్ని కాపాడాల్సిన బాధ్యత టీటీడీ అధికారులది, బోర్డుగా మాకు చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఒక వెరిఫై చేసుకుని డీటెయిల్గా నేను మళ్ళా ఇప్పటికే చాలా
తిరుమల శ్రీవారి